మూడుముళ్ళ బంధం ఎపిసోడ్ తొమ్మిది వందల యాభై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అమ్మో నోరంతా మండిపోతుంది అని అభి స్పీడ్గా కిచెన్లోకి పరిగెడతాడు. అభిని చూస్తున్న వసుకి అస్సలు నవ్వాగదు. అభి కిచెన్లోకి వచ్చి షుగర్ని వెతుకుతూ ఉంటాడు. తనకి నోరంతా భయంకరంగా మంట పుడుతూ ఉంటుంది. వసు కూడా కిచెన్లోకి వచ్చి అభి వైపు చూస్తూ ఏం కావాలి మిస్టర్ అభిరామ్ అని అనగానే అభి వెనక్కి తిరిగి వసు వైపు చూస్తూ, వసు ప్లీజ్ నాకు షుగర్ కావాలి, ఆ దోశ చాలా కారంగా ఉంది అని అంటుంటే, అవునా సరే నువ్వు పక్కకుండు నేను ఇస్తాను అని చెప్పగానే అభి వెంటనే పక్కకి జరుగుతాడు. వసు పక్కనే ఉన్న ఒక చిన్న బాక్స్ తీసి వెంటనే అభి వైపుకి తిరిగి నోరు తెరువు అని అనగానే అభి షాక్గా వసు వైపు చూస్తాడు. మంట తగ్గిపోయిందా అని వసు అనగానే లేదు చాలా మంటగా ఉంది అని చెప్పి అభి నోరు తెరవగానే వసు బాక్సుల నుండి స్పూన్ తీసి అభి నోట్లో వేయగానే అభి ఒక క్షణం హమ్మయ్య అని అనుకుంటూ వెంటనే కళ్ళు పెద్దవి చేసి వసు వైపు చూస్తూ అక్కడ నుండి స్పీడ్గా వాష్ బేసిన్ దగ్గరికి పరిగెడతాడు. అభి పరిగెట్టడం చూసిన వసు గట్టిగా నవ్వడం చూసి అభి వెంటనే తన మౌత్ క్లీన్ చేసుకుని వసుని చంపేసేటట్టు చూస్తుంటే వసు ఏంటి అన్నట్టు కళ్ళు ఎగరేస్తుంది. అభికి తన నోరంతా ఉప్పగా అయిపోయేసరికి వసు దగ్గరికి కోపంగా వచ్చి ఏం చేసావు నువ్వు, షుగర్ వేస్తానని చెప్పి సాల్ట్ వేస్తావా అని అభి చాలా సీరియస్గా అంటుంటే, లేకపోతే నీ నోట్లో షుగర్ వేస్తానని అనుకున్నావా, నెవర్, సంతోషించు, సాల్ట్ వేశాను, ఏ పాయిజనో తీసుకొచ్చి పొయ్యలేదు అని చెప్పి వసు కోపంగా అక్కడి నుండి హాల్లోకి వెళ్ళిపోతుంది. నీ పని ఇలా కాదు, సాయంత్రం నువ్వు ఎంత అరిచినా గోల చేస్తున్నా నా నుండి అస్సలు తప్పించుకోలేవు. నిన్ను ఎలా దక్కించుకోవాలో నేను ఆల్రెడీ ప్లాన్ చేసేసాను. నువ్వు నా నుండి అస్సలు తప్పించుకోలేవు. నేను ఉపయోగించే అస్త్రం నిన్ను తప్పకుండా నిన్ను నా దాన్ని చేస్తుంది అని అభి కోపంగా అనుకుంటూ ఇంకా తన నోరంతా చిరాకుగా అయిపోయేసరికి స్పీడ్గా తన రూమ్లోకి వెళ్ళి ఒక పదిసార్లు టూత్ బ్రష్తో బ్రష్ చేసుకుని ఇంకా బెడ్పై వాలిపోతాడు. అభి వెళ్ళిపోయిన తర్వాత వసు హాలు మొత్తం చుట్టూ చూస్తుంది. తనకి ఎక్కడైనా మొబైల్ కనిపిస్తుందేమోనని మొత్తం హౌస్ అంతా వెతుకుతుంది. కానీ ఎక్కడా మొబైల్ కనిపించదు. హాల్లో చూడగా హాల్లో సీసీ కెమెరా ఉండటం చూసి ఇదేంటి వీడు సీసీ కెమెరా కూడా పెట్టుకున్నాడా అని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి చూడగా అందులో కూడా సీసీ కెమెరా ఉంటుంది.
వెంటనే వసుకి భయంగా అనిపించి పరుగున తన రూంలోకి వెళ్ళి రూమ్ అంతా చూస్తుంటే తనకి రూంలో ఎక్కడా సీసీ కెమెరా కనిపించకపోయేసరికి బతికిపోయాడు, లేకపోతే ఇప్పుడే చంపేసేదానిని అని వసు అనుకుంటూ తనకి ఏం చేయాలో అర్థం కాదు. విరాజ్తో ఎలా కాంటాక్ట్ అవ్వాలో వసుకి అర్థం కాక తన మనసంతా చిరాకుగా ఉంటే, నాకు తెలుసు బావా, నువ్వు తప్పకుండా నన్ను వెతుక్కుంటూ నా దగ్గరికి వస్తావు అని మెయిన్ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి గేటు కొంచెం దూరంగా ఉంటుంది. అలాగే చుట్టూ చాలా గార్డెన్ ఉండటం చూసి వీడికి ఇలాంటి టేస్ట్లు కూడా ఉన్నాయా అని అనుకుంటూ మెయిన్ గేట్ దగ్గర చాలామంది రౌడీలు ఉండటం చూసి ఎంతమందిని పెట్టాడో చెత్త వెధవ, ఇందాక కిచెన్లోకి వచ్చిన వాళ్ళుంటే బాగుండును, వాళ్ళిద్దరూ అంత డేంజర్ లాగా అనిపించడం లేదు, కానీ ఇప్పుడు చాలామంది ఉన్నారు, టైం చూసి వెళ్ళాలి అని అనుకుని ఇంక తనకి ఏం చేయాలో తెలియక కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ కూర్చుంటుంది. అభికి అప్పటికే చాలా ఇబ్బంది పడడం వలన తను గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాడు. వసు తనకి మాత్రమే కుకింగ్ చేసుకుంటుంది. కొంత సమయం తర్వాత వసు కుకింగ్ కంప్లీట్ చేసుకుని వాటన్నింటి వైపు చూస్తూ, బావ మార్నింగ్ నుంచి ఏమన్నా తిన్నావా లేదో, నాకు తెలిసి అస్సలు తిని ఉండడు, తప్పకుండా బావ ఈవినింగ్ నా దగ్గరికి వచ్చేస్తాడు, బావ వచ్చిన తర్వాత నేనే దగ్గరుండి తనకి ప్రేమతో ఫుడ్ తినిపించాలి, ఇదంతా బావ కోసం ఒక పక్కన పెట్టి వండిస్తానని చెప్పి వసు బాక్స్లో తీసి తను చేసిన కర్రీస్ అన్ని బాక్స్లో వేసి అభికి కనిపించకుండా ఒక వైపున పెడుతుంది. తర్వాత తను చక్కగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఫుడ్ కంప్లీట్ చేస్తుంటుంది. నేను తినకపోతే వీడిని అస్సలు ఎదిరించలేను బావా, అలాగే నేను తినకుండా కూర్చుంటే నువ్వు బాధపడతావని నాకు తెలుసు, అందుకే అని వసు ఇంకా తన ఫుడ్ కంప్లీట్ చేసి కిచెన్లోకి వెళ్ళి చూస్తుంది. అయితే వసు కుకింగ్ చేసినా కూడా తను నీట్గానే చేస్తుంది. ఇంతలో తన మైండ్కి ఏదో ఐడియా తట్టినట్టు వసు చిన్నగా నవ్వుకుంటూ స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ పై కర్రీస్ అన్ని చిందరవందరగా వేసేసి అలాగే కిచెన్ గాస్కెట్ పై తను కట్ చేసిన ఆనియన్స్ అలాగే కొరియాండర్ లీవ్స్ ఇట్లా మొత్తం కిచెన్ గాస్కెట్ అంతా చిరాకు చేస్తుంది. తర్వాత కడిగిన గిన్నెలన్నీ కూడా షింకులో వేసేసి వాటిపై కొంచెం రెడ్ చిల్లీ అలాగే కొన్ని మసాలాలు వేసి ఇంకా కొన్ని బాండ్లను స్టవ్ పై పెట్టి బాగా బ్లాక్ కలర్ వచ్చే వరకు అలాగే ఉంచేసి తర్వాత వాటిని తీసుకుని వచ్చి షింకులో పెట్టి ఇప్పుడు ఇవన్నీ నువ్వు తప్పకుండా క్లీన్ చేయాలి, నేను చెయ్యిస్తానుగా అని అనుకుంటూ వసు హాల్లోకి వెళ్ళి చూసేసరికి ఇంకా అభి లేవకుండా ఉండటం చూసి నెమ్మదిగా అభి రూమ్లోకి తలపెట్టి చూడగా అభి గాఢ నిద్రలో ఉండటం చూసి మొబైల్ ఏమన్నా కనిపిస్తుందేమోనని నెమ్మదిగా వసు అభి గదిలోకి అడుగు పెడుతుంది.
ఒకసారి అభిని చూస్తుంది. తను డీప్ స్లీప్లో ఉండడం గమనించి మొత్తం రూమ్ అంతా వెతుకుతుంది. కానీ ఎక్కడా తనకి మొబైల్ కనిపించదు. చెత్త వెధవ మొబైల్ ఎక్కడ పెట్టుంటాడని అనుకుంటూ అభి దగ్గరకు వచ్చి చూసేసరికి ఫ్యాన్ పాకెట్లో మొబైల్ ఉండడం గమనించి మర్చిపోయాను, వీడి దగ్గరే పెట్టుకున్నట్టున్నాడు, ఇప్పుడు దీనిని ఎలా తీయాలి అని వసు అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. మొబైల్ ఉన్నట్టు తెలుస్తుంది కానీ మొబైల్ పైకి కనిపించదు. సిజర్ తీసుకొచ్చి ప్యాంట్ పాకెట్ కట్ చేసేస్తే వసుని ఐడియా సూపర్ అని వసు మనసులో అనుకుంటూ ఎదురుగా చూసేసరికి తనకి ఇంచు గ్యాప్లో ఉన్న అభిని చూడగానే వసు భయంగా వెనక్కి అడుగులు వేస్తుంది. అభి నవ్వుతూ, ఏంటి వస్తారా సడన్ సర్ప్రైజ్, నువ్వు నా రూమ్లోకి వచ్చావా అని అభి నవ్వుతూ అంటుంటే అభిని చూస్తున్న వసుకి కొంచెం భయంగా అనిపిస్తుంది. ఛ, వీడెప్పుడు లేచాడు, నేను అసలు గమనించుకోలేదని వసు మనసులో అనుకుంటూ ఉండగా అభి వసు వైపుకి అడుగులు వేస్తుంటే వసు భయంగా వెనక్కి అడుగులు వేస్తూ తనకి గోడ అడ్డురాగానే వెనక్కి వెళ్ళలేక భయంగా అభి వైపు చూస్తుంది. మొదట వసుకి చాలా టెన్షన్గా అనిపిస్తుంది. వసు గ వసు గట్టిగా కళ్ళు మూసుకోగానే తన కళ్ళల్లో విరాజ్ రూపం కనిపించి don't panic Vasu అని అంటున్న మాటలు తనకి చిన్నగా వినిపిస్తున్నట్టు అనిపిస్తుంటే వసు నెమ్మదిగా కళ్ళు తెరిచేసరికి అభి తనకి చాలా దగ్గరగా వచ్చేసి తన చేతులతో వసుని లాక్ చేస్తూ ఉండటం చూసి వసు కోపంగా తన కాలితో అభి కాలిని గట్టిగా తొక్కి రూమ్లో నుండి పరుగున బయటికి వెళ్ళిపోతుంది. వసు తన కాలిని తొక్కగానే అందులోనూ వసు మరి హై హీల్స్ కాకుండా మీడియంలో ఉండటం వలన అభికి తన పాదం చాలా పెయిన్గా అనిపిస్తుంది. తప్పించుకుంది. ఇప్పుడు తప్పించుకుంటే ఏమైంది, నైట్కి చెప్తాను నీ పని అని అభి కోపంగా అనుకుంటూ తన పాదం వైపు చూసుకోగానే పాదం మొత్తం ఎర్రగా కందిపోయి ఉండటం చూసి చిరాకుగా హాల్లోకి వెళ్తాడు. వసు ఎక్కడా కనిపించదు. వసు తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని అక్కడే కింద కూర్చుని పోతుంది. తనకి చాలా భయంగా అనిపిస్తుంది. బావా ఇంకా నేను ఎంతసేపు వెయిట్ చేయాలి, ఇప్పటికీ టైం టూ అవుతుంది, వీడు చాలా డేంజర్, ఇప్పుడు కూడా వాడు నా దగ్గరికి వస్తుంటే ఎంత కంపరంగా అనిపించిందో నీకు తెలుసా, త్వరగా వచ్చే బావా, టైం గడిచే కొద్దీ చాలా భయంగా అనిపిస్తుంది బావా అని వసు అనుకుంటుంటే తన కంట్లో కన్నీళ్లు తన చెంపల మీదుగా జారిపోతూ ఉంటాయి. వసు తన కన్నీళ్ళని తుడుచుకుని లేదు వీడిని ఇలాగే వదిలేయకూడదని ఇంకా లేచి ఫేస్ వాష్ చేసుకుని కిందకి వెళుతుంది. అభికి బాగా ఆకలిగా అనిపించేసరికి కిచెన్లోకి వెళ్ళి చూస్తాడు. కిచెన్ అంతా చాలా చిరాకుగా ఉండడం చూసి హో షిట్, ఈ అమ్మాయి ఇద్దరికి కుకింగ్ చేసిందా, లేకపోతే ఒక వంద మందికి వంట చేసిందా? కిచెన్ని ఇంత దరిద్రంగా తయారు చేసింది ఏంటి అని అనుకుంటూ ఉండగా వసు కిచెన్ లోపలికి వచ్చి ఏంటి చూస్తున్నావు అని అంటుంటే, ఏంటి వస్తారు ఇదంతా? అసలు నేను హౌస్ని ఎంత నీట్గా ఉంచుతానో తెలుసా, ఇదంతా ఏంటి అని అభి కోపంగా అంటుంటే, నాకు కూడా చాలా చిరాగ్గా ఉంది, ఏం చేయమంటావు, నాకు ఇలాగే వంట చేయడం వచ్చు అని అభి అంటుంటే, మీ ఇంటి దగ్గర కూడా ఇలాగే చేస్తావా అని అభి షాక్గా అడుగుతాడు. అవును అని వసు చెప్పగానే, హోగాడ్ నిజంగా విరాజ్ నిన్ను ఎలా భరిస్తున్నాడో ఏంటో అని అనుకుంటూ, ముందిదంతా క్లీన్ చేయి, నాకు చిరాగ్గా అనిపిస్తుంది అని అభి కోపంగా అనేసరికి, నేను అదే చెప్తున్నాను, త్వరగా ఇదంతా క్లీన్ చేయి, మళ్ళీ నేను ఈవినింగ్ కుకింగ్ చేసుకోవాలి అని అంటుంటే, అసలు ఈ అమ్మాయికి నేను కిడ్నాప్ చేశానని కొంచెం కూడా బాధ లేదా? మార్నింగ్ చక్కగా టిఫిన్ చేసుకుని తినేసింది, ఇప్పుడు లంచ్ ప్రిపేర్ చేసుకుని తినేసింది, మళ్ళీ ఈవినింగ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలంట. ఈ అమ్మాయిని తీసుకొచ్చినందుకు నేను పస్తులుంటున్నానని అభి మనసులో అనుకుంటుంటూ, నాకేమీ అవసరం లేదు అని అనగానే, సరే పోనీలే ఇదంతా క్లీన్ చేస్తావేమో, నీకు ఫుడ్ పెడదామని అనుకున్నాను, నీ ఇష్టం అని అంటుంటే, అవసరం లేదు నేను ఆర్డర్ పెట్టుకుంటానని అభి వెనక్కి తిరిగి రెండు అడుగులు వేయగానే మార్నింగ్ తను ఆర్డర్ పెట్టుకుంది గుర్తుకొచ్చి భయంగా, అమ్మో బయటవి అస్సలు ఆర్డర్ పెట్టుకోకూడదు, దేవుడా ఇప్పుడు ఇదంతా చెయ్యక తప్పదా? మార్నింగ్ జరిగింది మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ కిచెన్ క్లీన్ చేయాల్సిందే, లేకపోతే ఆ బయట ఫుడ్ ఎవడు తింటాడు, ఎంత స్పైసీగా చేస్తున్నారో వాళ్ళకు కూడా అర్థం కావడం లేదని అభి అనుకుంటూ సరే చేస్తాను అని చెప్పగానే వసు కిచెన్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. అరే కనీసం హెల్ప్ అయినా చేయాలి కదా అని అభి చిరాకుగా అనుకుంటూ స్టవ్ దగ్గరికి వెళ్ళి చూడగా స్టవ్ అంతా ఆయిల్ అలాగే కర్రీస్ వంపేసి ఉండటం చూసి, అసలు ఇది గ్యాస్ స్టవ్ అయినా ఇలా చేసేసింది ఏంటి అని అనుకుంటూ ఇంకా స్టవ్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత కిచెన్ గాస్కెట్ అంతా శుభ్రం చేసి మళ్ళీ షింకు దగ్గరకు వచ్చి అందులో ఉన్న గిన్నెలన్నీ చూస్తూ, వీటిని చూస్తుంటే ఈ అమ్మాయి నిజంగా ఒక పది మందికి వంట చేసినట్టు అనిపిస్తుంది, ఇన్ని గిన్నెలు ఎవడైనా వాడతాడా అని అనుకుంటూ అభి కదంతా కొత్త అయినా కూడా తప్పని పరిస్థితిలో మొత్తం గిన్నెలన్నీ తోమి క్లీన్ చేస్తూ కడిగిన వాటిని నీట్గా కిచెన్ గాస్కెట్ పైన పెడుతూ ఉంటాడు. అభి చేస్తున్న పని వసు చూసి నీకు ఇలాగే జరగాలని కోపంగా అనుకుంటుంటుంది. గిన్నెలు చాలా వరకు క్లీన్ చేసి ఇంకా లాస్ట్ రెండు మూడు ఉండగా వాటిని క్లీన్ చేస్తూ ఉంటే వసు కిచెన్లోకి వచ్చి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి కూల్ డ్రింక్ తీసుకుని గ్లాసులో పోసుకుని రెండు అడుగులు వేసి కావాలని తను జారి పడిపోయినట్టు తన చేతిలో ఉన్న కూల్ డ్రింక్ మొత్తం అభి కడిగిన గిన్నెలపైన వంపేస్తుంది.
అభి భయంగా వాటి వైపు చూస్తూ వస్తారా ఏం చేశావు అని కంగారుగా అంటుంటే, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? ఇంకా ఫ్లోర్ క్లీన్ చేయలేదా? నీ వల్ల బంగారం లాంటి నా కూల్ డ్రింకు కింద వలిగిపోయింది. ముందు ఈ ఫ్లోర్ క్లీన్ చేయి, చూడు ఎక్కడ వాటర్ అక్కడే ఉన్నాయని వసు చిరాకుగా అనుకుంటూ మళ్ళీ కూల్ డ్రింక్ తీసుకుని అక్కడి నుండి హాల్లోకి వెళ్ళిపోగానే అభి కోపంగా వసు వైపు చూస్తూ, వాట్, ఇక్కడ కడిగిన గిన్నెలన్నీ నాశనం చేసిందే కాకుండా బంగారం లాంటి కూల్ డ్రింకు వలిగిపోయిందా? అసలు నిన్నటి నుండి ఏమీ తినక ఓపిక లేక ఇంత పని చేస్తుంటే నాపై కొంచెం కూడా జాలి చూపించకుండా మళ్ళీ పడిపోయిన ఆ కూల్ డ్రింక్ పైన జాలి చూపిస్తుంది. ఈ అమ్మాయిని ఏమనాలి? ఒకటి మాత్రం క్లియర్గా అర్థమవుతుంది, ఒక అమ్మాయి అందాన్ని చూసి ఎప్పుడు ప్రేమించకూడదు. ఆ అమ్మాయి బిహేవియర్ ఎలా ఉంటుందో ఏంటో ప్రతిదీ తెలుసుకునే ప్రేమించాలి, లేకపోతే ఇలాగే ఉంటుంది అమ్మో అని అభి మళ్ళీ ఆ గిన్నెలన్నీ షింక్లో వేసి మళ్ళీ వాటిని శుభ్రంగా క్లీన్ చేస్తూ, అయినా ఈ గిన్నెలన్నీ ఇంతలా ఎలా మార్చేసింది అని అనుకుంటూ ఇంకా అన్నీ క్లీన్ చేసేసరికి అభికి ఓపిక మొత్తం నశించిపోతుంది. ఇంకా హాల్లోకి వచ్చి వస్తార వైపు చూస్తూ ఫుడ్ పెడతావా అని నీరసంగా అంటుంటే వసు అభి వైపు చూసి ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ప్లేట్లో కొంచెం మాత్రమే రైస్ పెట్టేసరికి ఇదేంటి ఇంత తక్కువ పెట్టావు అని అభి అయోమయంగా అడుగుతాడు. నీకు ఇదే ఎక్కువ తిను అని చెప్పి అభి ప్లేట్లో షిప్ ఫిష్ కర్రీ, ప్రాన్స్ కర్రీ వెయ్యగానే అభి వాటిని చూస్తుంటేనే నోరూరుతుంది. వెంటనే అభి స్పీడ్ స్పీడ్గా ఫుడ్ తినేసి ఇంకా రైస్ ఉంటే తీసుకురా వస్తారా అని అనగానే లేదు ఇదే ఉంది అని అంటుంది వస్తారా చిరాకుగా. అభికి ఇంకా ఆకలిగా అనిపించడం వల్ల పక్కనే బౌల్లో ఉన్న కర్రీస్ తీసుకుని తన ప్లేట్లో వేసుకుని తింటుంటే వసు ఆశ్చర్యంగా అభి వైపు చూస్తూ, చూసావా ఎంత ఆస్తి పెట్టుకుని ఒక పూట ఫుడ్ లేకపోతే ఎలా విలవిల్లాడిపోతున్నావో, నీకు ఇవన్నీ అవసరమా? ఇప్పటికైనా మంచిగా మారి నన్ను నా భర్త దగ్గరికి పంపించు అని వసు చెప్పగానే అది జరగని పని, నువ్వు నా దగ్గరే ఉంటున్నావు, ఒక్కరోజు నిన్ను నా సొంతం చేసుకుని నిన్ను ఆ విరాస్కి వదిలేద్దామని అనుకున్నాను, కానీ మార్నింగ్ నుండి ఎంత టార్చర్ చూపిస్తున్నావు, నీలాంటి అమ్మాయిని నేనెందుకు వదులుకుంటాను? అమాయకంగా ఉన్నప్పుడే చాలా నచ్చేసావు, నువ్వెంత స్ట్రాంగ్గా ఉంటావని తెలిసిన తర్వాత అస్సలు వదలను. అందుకే రోజు నైట్ నీకు నాకు ఫస్ట్ నైట్, ఆయన తర్వాత రేపు మార్నింగ్ నిన్ను ఇక్కడి నుండి వేరే కంట్రీకి తీసుకుని వెళ్ళిపోతున్నాను. అక్కడికి వెళ్ళాక నీకు నాకు పెళ్ళి, నువ్వు లైఫ్ లాంగ్ నాతోనే ఉండాలి, నీ భర్త ఎప్పటికీ నిన్ను కనిపెట్టలేడని చెప్పి అభి అక్కడి నుండి హ్యాండ్ వాష్ చేసుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయేసరికి వసుకి మాత్రం అభి చెప్పిన మాటలకి తన కాళ్ళ కింద భూమి కంపించినట్లు అనిపిస్తుంటే, లేదు ఇలా జరగడానికి అస్సలు వీల్లేదు, నేను వెంటనే ఈ విషయం బావకి చెప్పాలి, ఎలా అని వసు ఆలోచిస్తూ ఉంటుంది.
మరోపక్క విరాజ్, విక్రమ్ ఇద్దరు కూడా అభి తీసుకొచ్చిన చాపర్ ఎక్కడుండో తెలుసుకోవడంలో బిజీ అయిపోతారు. అప్పటికే టైం ఈవినింగ్ సెవెన్ అయిపోతుంది. అభి హాల్లో కూర్చుని ఎవరితోనో మాట్లాడుతూ ఉండటం చూసి వసుకి ఏదో ఆలోచన వచ్చినట్టు అభి దగ్గరకొచ్చి అభి అని చిన్నగా పిలవగానే వసు పిలిచిన పిలుపుకి అభి షాక్గా వసు వైపు చూస్తాడు. నా మైండ్ అంతా చిరాగ్గా ఉంది, నాకు మొబైల్ కావాలి, నేను సాంగ్స్ వినాలి అని అంటుంటే what, mobile ఎందుకు అని కోపంగా అంటాడు అభి. చెప్పాను కదా ప్లీజ్ మొబైల్ ఇవ్వు, నేను గార్డెన్లోకి వెళ్ళి సాంగ్స్ వింటాను, నా మనసేమి బాగోనప్పుడు నేను సాంగ్స్ వింటాను ప్లీజ్ అని వసు చిన్నగా అంటుంటే వసు తనని అంతలా బ్రతిమలాడుతుంటే అభి ఒక క్షణం ఆలోచించి మళ్ళీ వెంటనే వసు వైపు చూస్తూ, ఏంటి నా దగ్గర మొబైల్ తీసుకుని నీ బావకి కాల్ చేయాలని అనుకుంటున్నావా అని అంటుంటే అదేమీ లేదు, నేనెందుకు చేస్తాను, చెయ్యను అని వసు చెప్పగానే నీపై నాకు అస్సలు నమ్మకం లేదు, మొబైలే కదా కావాలి ఇస్తానని చెప్పి అభి తన దగ్గర ఇంకో మొబైల్ తీసి దాంట్లో ఉన్న సిమ్ తీసేసి తన పాకెట్లో వేసుకుని ఇందులో గ్యాలరీలో సాంగ్స్ ఉంటాయి వెళ్ళు విను అని చెప్పగానే వసు అభి వైపు షాక్గా చూస్తుంది. వెళ్ళు, నీకు కావాల్సింది సాంగ్సే కదా అని చెప్పగానే వసు చిన్నగా అభి దగ్గర మొబైల్ తీసుకుని గార్డెన్లోకి వెళ్ళిపోతుంది. నువ్వు గార్డెన్లోకి వెళ్ళడం నాకు కూడా ఇంపార్టెంటే, మన ఫస్ట్ నైట్ రూమ్ని డెకరేట్ చేయించొద్దు అని అభి నవ్వుకుంటూ ఆ పనిలో పడిపోతాడు. వసు సిమ్ లేని మొబైల్ చూస్తూ దీనిని నేనేం చేసుకోవాలి, చెత్త విధవ సిమ్ తీసేశాడు, ఇప్పుడు ఎలా అని అనుకుంటుండగా మార్నింగ్ వచ్చిన ఆ ఇద్దరు రౌడీలు కూడా గేటు దగ్గరే ఉండడం చూసి కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ మిగతా రౌడీలు ఉండరు. ఇదేంటి మిగతా వాళ్ళు ఉండాలి కదా అని వసు ఆలోచిస్తూ ఉండగా అప్పుడే కొంతమంది రౌడీలు కవర్స్ పట్టుకుని లోపలికి వెళ్తూ ఉంటే వసుకి ఏమీ అర్థం కాదు. సర్లే వాళ్ళందరూ లోపలికి పోయారు కదా, వీళ్ళిద్దరేదో ఒకలాగా మాయ చేసి సర్లే వాళ్ళందరూ లోపలికి పోయారు కదా, వీళ్ళిద్దరినీ ఏదో ఒకలాగా మాయ చేయాలి అని అనుకుంటూ వసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి హలో అన్నయ్య అని అనగానే వసు మాటకి వాళ్ళిద్దరూ వసు వైపు ఆశ్చర్యంగా చూస్తారు. అన్నయ్య ఒకసారి వైఫై ఆన్ చేయరా, నాకు సాంగ్స్ వినాలనుంది అంటే మీ సార్ మొబైల్ ఇచ్చారు, మీకు తెలుసు కదా, మళ్ళీ నేను ఎవరికైనా కాల్ చేస్తానేమోనని సిమ్ తీసేసుకున్నారు, నాకేమో ఆ సాంగ్స్ అస్సలు నచ్చడం లేదు, నేను ఆన్లైన్లో సాంగ్స్ వింటాను, ప్లీజ్ వైఫై ఆన్ చేయండి అని వసు రిక్వెస్ట్ చేస్తుంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటారు. పాపంరా నెట్టుండగా సిమ్ లేకుండా తను ఏం చేస్తుందో చెప్పు, ఆన్ చేద్దాం అని అనగానే సరే అని చెప్పి అందులో అతను వైఫై ఆన్ చేసి వసుకి పాస్వర్డ్ చెప్పగానే thank you అన్నయ్య అని చెప్పి వసు గార్డెన్లోకి వెళ్తుంది. అభి రూమ్ని ఆ రౌడీలతో డెకరేట్ చేయించి పనిలో పడిపోతాడు. వసు వెంటనే మొబైల్ వాట్సాప్ ఓపెన్ చేయగానే అది లాక్ చేసి ఉంటుంది.
ఇదేంటి ప్రతి యాప్కి లాక్ వేసుకుని చచ్చాడు, ఇప్పుడు బావతో ఎలా కాంటాక్ట్ అవ్వాలి? వీడు ఫస్ట్ నైట్ అని ఏదేదో మాట్లాడుతున్నాడు, రేపు మార్నింగ్ వేరే కంట్రీ అంటున్నాడు, ఏమీ అర్థం కావడం లేదు. అదే జరిగితే వాడి ప్రాణాలు తీయడమో నేను ప్రాణాలు తీసుకోవడమో జరుగుతుంది అని వసు కోపంగా అనుకుంటూ మొబైల్ మొత్తం చూస్తూ ఉంటుంది. ఇంతలో వసుకి మీట్ అని కనిపించగానే హమ్మయ్య, ఇందులో నుండి సిమ్ లేకపోయినా తప్పకుండా బావకి కాల్ చేయొచ్చని చెప్పి వసు వెంటనే యాప్ ఓపెన్ చేయగా అది ఓపెన్ అవుతుంది. విక్రమ్ విరాజ్ ఇద్దరు చాపర్ని ఫైండ్ అవుట్ చేసే పనిలో పడగా టెక్నికల్ టీం వాళ్ళు విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ సార్ చాపర్ అనేది బెంగళూరులో ఉంది అని చెప్పగానే విక్రమ్ విరాజ్ ఒకరినొకరు చూసుకుంటారు. వాళ్ళకి thanks చెప్పి ఇంకా బయటకు వచ్చి విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ విక్రమ్ వెంటనే చాపర్ని రెడీ చేయించు, మనం స్టార్ట్ అవ్వాలి అని అంటుంటే తప్పకుండా విరాజ్, నేను ఇప్పుడే స్టీఫెన్కి కాల్ చేస్తానని విక్రమ్ పక్కకి వెళ్ళగానే విరాజ్ ఒక క్షణం కళ్ళు మూసుకుంటాడు. ఇంతలో తన మొబైల్ రింగ్ అవుతుంది ఉండటం చూసి విరాజ్ తన చేతిలో ఉన్న మొబైల్ చూడగానే అభిరామ్ అనే ఐడి నుండి వీడియో కాల్ రావడం చూసి విరాజ్ ఒక క్షణం షాక్ అవుతాడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎంత ప్రతి ఒక్క తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ పార్ట్తో అభి చాప్టర్ క్లోజ్ అయిపోతుంది.